ఊటుకూరులో ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం శ్రీ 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 అంకాలమ్మ దేవాలయానికి జాతర నిర్వహిస్తుంటారు. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆలయాన్ని అమ్మవారికి దర్శనం చేసుకోవటం జరిగింది. ఎంతో పెద్ద ఎత్తున ఘనంగా ప్రతి సంవత్సరం గ్రామస్తులందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి వారు అమ్మవారికి వారు పూజలు అర్పించుకొని ఈ ప్రాంతం, ఊరు, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనేసి అందరూ ప్రార్థిస్తున్నారు. నేను కూడా ఈరోజు ప్రథమ దినం ఈ యొక్క గ్రామానికి వచ్చి సందర్శించి అమ్మవారిని ప్రార్థన చేసుకోవటం జరిగింది. మన రాష్ట్రం బాగుండాలి, మన రాజంపేట బాగుండాలి, తద్వారా మన దేశం బాగుండాలనేసి ఇక్కడ ఉన్న వారు అందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో ఇక్కడ పాడి పశువులు, పంటలు అన్నీ సుభిక్షంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా వారిని వేడుకోవటం జరిగింది. ఖచ్చితంగా అమ్మ ఆశీస్సులు అందరికీ ఉంట ఉండ ఉంటుందనేసి నేను భావిస్తున్నాను.